అందరికీ నమస్కారం. తులారాశి వారికి మరో 2 రోజుల్లో తలరాతను మార్చే 5 శుభవార్తలు ఎదురయ్యే సూచనలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇది చాలా రహస్యమైన సమయం కావడం వల్ల ఈ శుభవార్తలు వినే ముందు ఎవరూ పక్కన లేని సమయంలో ఒంటరిగా చూడమని చెబుతున్నాం. ఎందుకంటే ఇవి మీరు మీ జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభవార్తలు. మనసు నిండా ఆనందాన్ని నింపే ఈ శుభవార్తలు జీవితంలో కొత్త వెలుగును నింపనున్నాయి. మొదటి శుభవార్త, పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. తులారాశివారు ఎవరైతే ఇప్పటివరకు వివాహ సంబంధంలోకి అడుగు పెట్టలేదో, వివాహం కోసం ఇంట్లో ఎన్నో ప్రయత్నాలు జరుపుతున్నారో వారికి ఇప్పుడు మంచి సంబంధాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. పెళ్లి చూపులు జరిగే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరిని అర్థం చేసుకోలేక కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్తో విడిపోయిన జంటలు మళ్ళీ కలుసుకొని ప్రేమను పెంపొందించుకొని చివరికి పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది తులారాశి వారి జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే శుభవార్తగా నిలవబోతుంది. ఇక రెండవ శుభవార్త, నూతన గృహ నిర్మాణం. ఇప్పటి వరకు తులారాశి వారు గృహ నిర్మాణం గురించి ఎన్నో ఆలోచనలు చేశారు. కొన్ని నిర్ణయాలు తీసుకునే స్థితిలో నిలకడ లేకుండా ఉండిపోయారు. కానీ ఇప్పుడు ఏప్రిల్ నెలలో మంచి నిర్ణయాన్ని తీసుకొని స్థలం కొనుగోలు చేసి నూతన గృహాన్ని నిర్మించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కొందరికి గృహ ప్రవేశానికి అనుకూలమైన ముహూర్తాలు కూడా ఈ సంవత్సరంలో దొరకనున్నాయి. ఇది జీవన ప్రమాణాన్ని పెంచే గొప్ప మార్పుగా నిలుస్తుంది. మూడవ శుభవార్త, అనారోగ్య సమస్యలు తగ్గుముఖం. తులారాశి వారు గత కొన్ని నెలలుగా లేదా ఏళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వచ్చారు. దీర్ఘకాలిక సమస్యలపై ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఇప్పుడు ఆ సమస్యలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. మానసికంగా ప్రశాంతత ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. మానసిక ఆరోగ్యానికి ఒత్తిడి తగ్గించుకోవడానికి నలుగురితో కలిసిమెలిసి ఉండడం, మాట్లాడడం, కలిసి కాలక్షేపం చేయడం వల్ల మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. ఈ మార్పులు ఆరోగ్యాన్ని మరింత స్థిరంగా నిలబెట్టేలా చేస్తాయి. ఇక నాలుగవ శుభవార్త, ల్యాండ్ సమస్యలు, కోర్టు కేసుల పరిష్కారం. ఇప్పటి వరకు భూమి స్థలాలకు సంబంధించిన వివాదాలు, కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు లేదా కోర్టు వ్యవహారాలు వంటి సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం, దుర్గాదేవిని దీపాలు వెలిగించడం, గురు దక్షిణామూర్తికి ఆరాధించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. కోర్టు కేసుల్లో విజయం మీ వైపు మొగ్గు చూపుతుంది. ఇది శాంతిని తీసుకొచ్చే శుభవార్త. ఐదవ శుభవార్త, కెరియర్ మరియు ఆర్థిక అభివృద్ధి. తులారాశి వారు కెరియర్ విషయంలో చాలా ఆలోచనలతో కొంత గందరగోళంగా ఉన్నారు.
కానీ ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా ఉండబోతున్నాయి. కొత్త ఆలోచనలు, క్రియేటివిటీ ఐడియాలు మీ కెరియర్లోకి వస్తాయి. వాటి ఆధారంగా మీరు మంచి ఆర్థిక స్థిరత్వాన్ని అందుకోగలుగుతారు. మంచి పొజిషన్, మంచి ఆదాయం, మీకు అర్హత ఉన్న స్థాయికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్న దానికి తగినంత ఫలితం, గుర్తింపు పొందే సమయం ఇది. ఈ 5 శుభవార్తలు ఒక్కొక్కటి జీవితాన్ని మారుస్తాయి. అందుకే ఎవరు పక్కన లేని సమయంలో ఈ విషయాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీ శత్రువులు, ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు ఈ శుభవార్తతో అలసి అవి జరగకుండా అడ్డుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ శుభకాలాన్ని సీక్రెట్గా ఉంచండి. ఈ శుభవార్తలు నిజమవ్వాలంటే విశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.